మొదటిది పరిశుద్ధంగా ఉండటం దేవుని చిత్తం. రెండోది, వక్రజనము మధ్యన మూర్ఖులు అజ్ఞానులు మాట్లాడేటువంటి మాటలను మాట్లాడనివ్వకుండా వారి నోరు మూతపడే విధంగా యుక్త ప్రవర్తన కలిగి ఉండటం దేవుని చిత్తం. ఇక మూడో విషయాన్ని చదువుకొని ఆరాధనలోకి వెళ్దాం. తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక పౌలు గారు ఐదవ అధ్యాయం పద్నాలుగో వచనం నుండి చదువుదామా? సహోదరులారా, మేము మీకు బోధించున్నది ఏమనగా అక్రమముగా నడుచుకొను వారికి, గుర్తుపెట్టుకోండి, క్రైస్తవులు ఎలా ఉండాలో, విశ్వాసులు ఎలా ఉండాలో, పెద్దలు ఎలా ఉండాలో గుర్తుపెట్టుకోండి అయ్యా. నేను మీకు బోధించుతున్నది ఏమనగా అక్రమముగా నడుచుకొను వారికి బుద్ధి చెప్పుడి, ధైర్యము చెడిన వారిని ధైర్యపరచుడి, బలహీనులకు ఊతనీయుడి, అందరి ఎడల దీర్ఘశాంతము గలవారై ఉండుడి. ఎవడును కీడునకు ప్రతి కీడు ఎవనికైనను చేయకుండా చూచుకొనుడి. మీరు ఒకని ఎడల ఒకడు మనుషులందరి ఎడలను ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకొనుడి. ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి, ఎడతెగక ప్రార్థన చేయుడి, ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఈలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. మన విషయంలో దేవుని చిత్తం ఏదంట? మూడో విషయం, మీ విషయములో క్రీస్తు యేసునందు దేవుని చిత్తము ఏమనగా, మీ కళ్ళ ఎదుట ఎవడైనా అక్రమంగా నడుచుకుంటుంటే వారికి మీరు బుద్ధి చెప్పాలి. లోకానికి క్రైస్తవుడు ఏం చేయాలి? ఏం చేయాలన్నా? ఇప్పుడు క్రైస్తవులకే బుద్ధి చెప్పాలా? ఎవరికి? బయటోళ్ళకు చెప్పేది పక్కన పెట్టి మనకు మనమే చెప్పుకోవాలా. ఇంకా దౌర్భాగ్యం ఏంటంటే మనకు వాళ్ళు చెప్తున్నారు బుద్ధి. ప్రార్థనకు పోతావే, అట్ట చేయొచ్చునా? ప్రార్థనకు పోతావే, అలా ఉండొచ్చునా? ప్రార్థనకు పోతావే, ఆ మాటలు మాట్లాడొచ్చునా? ఎవరు చెప్తున్నారు బుద్ధి? ఎవరికి చెప్తున్నారు?
మనము క్రమంగా ఉండాలి. క్రమంగా ఉంటూ అక్రమంలో నడుచుకునే వారికి బుద్ధి చెప్పాలి. అయితే ఏం జరుగుతుందంటే లోకమే క్రైస్తవానికి బుద్ధి చెప్పే భయంకరమైన హీనమైన స్థితిలో నేడు క్రైస్తవ్యం ఉంది. ప్రార్థనకు వెళుతున్నారు, మీరేంటి అట్లా ఎగురుతున్నారే, డ్యాన్సులు వేస్తున్నారే. డ్యాన్సులు వేయొచ్చునా? ఏమండి, ఒకడు పాట రాశాడు, ఊ అంటావా ప్రభువా, ఊహు అంటావా ప్రభువా అని. తెలుసా సినిమా పాట అది. వాడు దరిద్రుడు పాస్టర్ అంట, ఊ అంటావా ప్రభువా, ఊహు అంటావా ప్రభువా అని. దాని కింద అందరూ కామెంట్లు పెట్టారు, బుద్ధి ఉందా లేదా, దేవుని పాదాల చెంత కూర్చో, దేవుడు కొత్త రాగం ఇస్తాడు నీకు, పాట రాయి. సినిమా పాటల రాగాన్ని తీసి దేవుని పాటలకు పెడుతున్నారు. ఏమండి, దేవుని పాటలకు పెడుతున్నారండి. చాలా సినిమా పాటలు దేవుని పాటలలో ఉన్నాయి. మరీ ఎక్కువగా దేవుని పాటలకు సినిమా స్టెప్పులు. దేవుని పాటలకు ఏం స్టెప్పులు? ఏం స్టెప్పులు అండి? సినిమాలు ఈ కొత్త స్టెప్పులు ఏం లేవు దేవుని దేవుని పాటలకు. దేవుని పాటలకు ఉండేది ఆ సినిమా పాటలకు ఉన్న స్టెప్పుల్నే తీసుకొని వచ్చి దేవుని పాటలకు స్టెప్పులు వేపిస్తున్నారు. ఆడపిల్లలను మగపిల్లలలాగా తయారు చేసి. ఎందుకంటే ఆడపిల్ల మగపిల్లల పక్కన ఆడపిల్లలు డ్యాన్స్ చేసే తల్లిదండ్రులు ఒప్పుకోవట్లేదట. అందుకే ఏం చేస్తున్నారంటే ఆడపిల్లకే మీసాలు గీసి, ఆడపిల్లకే రుమాలు కట్టి, ఆడపిల్లకే ప్యాంటు షర్ట్ వేసి డ్యాన్స్ లేపిస్తున్నారు. అది చూసిన అన్యులు ఏమంటున్నారు? ఏమంటున్నారు? ఏంటి మీరు డ్యాన్సులు వేస్తూ ఉన్నారే, మీరు కూడా మాలాగా రంగులు పూసుకుంటున్నారే, మీరు కూడా మాలాగా పండగలు చేసుకుంటున్నారే వాళ్ళు అంటున్నారు. ఇంకా వాళ్ళది మనది ఏం తేడా ఏం లేదు. క్రైస్తవ్యంలోకి అక్రమం వచ్చి చేరింది. దేవుడు అంటున్నాడు, అక్రమంగా నడుచుకునే వారికి బుద్ధి చెప్పమంటే మనమే అక్రమంగా నడుచుకుంటుంటే ఇప్పుడు మనకెవరు బుద్ధి చెప్తారు? అందుకే ఒక సంఘానికి ఒక సంఘానికి పడుతుంది. ఇప్పుడు డ్యాన్సులు వేసే సంఘానికి డ్యాన్సులు వేయని సంఘానికి కొట్లాట. అర్థమవుతుందని నేను చెప్పేది? దేవుని చిత్తం ఏంటి మనం తెలుసుకోవాలి. బలహీనంగా ఉన్నవారిని బలపరచాలి, ధైర్యము చెడిన వారిని ధైర్యపరచాలి. దీర్ఘశాంతము గలవారమై ఉండాలి. మనకు కీడు చేసినా తిరిగి మనం కీడు చేయకుండా వారికి మేలు చేయాలి. ఆమేన్, హల్లెలూయా. మనకు కీడు చేశారు, మనకు నష్టం చేశారు, మనల్ని బాధ పెట్టారు, మనల్ని తిట్టారు, కొట్టారు, ఓ ఎంతో వేధించారు. తిరిగి వారికి నష్టము కలిగించకుండా వారి కొరకు మనం ప్రార్థన చేయగలగాలి. ఇది దేవుని చిత్తం. ఆమేన్. రాయబడిన మాట, అందరి ఎడల దీర్ఘశాంతము గలవారై ఉండుడి, ఎవడునూ కీడునకు ప్రతి కీడు ఎవనికైనను చేయకుండా చూచుకొనుడి. మీరు ఒకని ఎడల ఒకడును మనుషులందరి ఎడలను ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకునుడి. ఎల్లప్పుడూ సంతోషంగా ఉండండి, ఎడతెగక ప్రార్థన చేయండి, ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఇది క్రీస్తు యేసునందు మీ విషయంలో దేవుని చిత్తమై ఉంది. ఆమేన్. ప్రార్థన మానేయకూడదు మనం. ప్రతిరోజు, ప్రతి క్షణం, సమయం దొరికిన ప్రతిసారి ఎడతెగక మనం ప్రార్థనలో గడపటం దేవుడు మన మీద కలిగి ఉన్న చిత్తం. ఎప్పుడు కూడా క్రైస్తవుని ముఖం హ్యాపీగా ఉండాలి. ఆమేన్. ఎలా ఉండాలి? ఎలా ఉండాలి? సంతోషంగా ఉండాలి. నీ కష్టాలేవి నీ ముఖంలో కనబడకూడదు, నీ బాధలేవి నీ ముఖంలో కనబడకూడదు. ఎలా ఉండాలి? సంతోషంగా ఉండాలి. ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి. ఇదేంటి? దేవుని చిత్తం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ దేవుని చిత్తాన్ని ఎవరైతే నెరవేరుస్తారో, ఈ రీతిగా ఏ సేవకుడైతే నడుచుకుంటూ ఉంటాడో, ఈ రీతిగా ఏ సంఘ విశ్వాసులైతే నడుచుకుంటారో వాళ్ళు మాత్రమే పరలోకం వెళతారు. ఇవి చేయకుండా ఎన్ని మ్యాజిక్కులు చేసినా, ఎన్ని జిమ్మిక్కులు చేసినా పరలోకం చెప్పండి గట్టిగా, ఇంపాసిబుల్. పరిశుద్ధంగా ఉండాలి, మూర్ఖుల నోరు మూపించాలి, ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటూ ప్రార్థన చేస్తూ అక్రమంగా నడుచుకునే వారికి బుద్ధి చెప్పే స్థితిలో మనం ఉండాలి. ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అన్ని విషయాలలో. కానీ దేవుడు నాలుగు దిక్కులుగా నిన్ను ఆశీర్వదిస్తూ ఉన్నప్పుడు నాలుగు రూపాలలో నువ్వు దేవునికి కృతజ్ఞత కలిగి ఉండాలి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు దేవుడు ఇంకా నిన్ను ఆశీర్వదిస్తాడు. ఇది దేవుని చిత్తమై ఉంది.
ప్రార్థనలో ఆగిపోకూడదు, అది దేవుని చిత్తం కాదు. సంతోషంగా ఉండటంలో ఆగిపోకూడదు, అది దేవుని చిత్తం కాదు. కృతజ్ఞతాస్తుతులు చెల్లించటంలో ఆగిపోకూడదు, అది దేవుని చిత్తం కాదు. ఎడతెగక చేస్తూ క్రమమైన పద్ధతి కలిగి కీడునకు ప్రతి కీడు చేయకుండా అందరికీ మేలు చేస్తూ దీర్ఘశాంతము కలిగి సహించేటువంటి మనసు కలిగి ఉండటమే నీ పట్ల నా పట్ల దేవుడు కలిగి ఉన్న చిత్తము. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని చిత్తము ఎలాంటిది? దేవుని చిత్తము మంచిది, దేవుని చిత్తము అనుకూలమైనది, దేవుని చిత్తము సంపూర్ణమైనది. సంపూర్ణమైన, మంచిదైన, అనుకూలమైన ఆ దేవుని చిత్తాన్ని తెలుసుకొని మనము నడుచుకోవటమే దేవుని చిత్తమై ఉంది. ఏమిటి దేవుని చిత్తము? ఆయన రక్తములో కడగబడిన మనమందరము, సంఘములో చేర్చబడిన మనమందరము పరిశుద్ధంగా జీవించటము దేవుని చిత్తమై ఉంది. యుక్త ప్రవర్తన కలిగి సంఘం పైన, దేవుని పైన, విశ్వాసుల పైన, సేవకుని పైన వక్రముగా మాట్లాడుతున్నటువంటి, వెర్రి మాటలు మాట్లాడుతున్నటువంటి, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నటువంటి, ఎగతాళి మాటలు మాట్లాడుతున్నటువంటి సంఘపు వెలుపటి వ్యక్తుల మూర్ఖుల నోరు సంఘము మూపించటము దేవుని చిత్తమై ఉంది. అలాంటి ప్రవర్తన కలిగి, పరిశుద్ధత కలిగి అక్రమంగా నడుచుకునే వారిని బుద్ధి చెప్పి క్రమంలో నడిపించటం, ఎల్లప్పుడూ కూడా సంతోషంగా ఉండటం, కీడు చేసిన వారికి కూడా మేలు చేయటము, ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉండటం, దేవుడు చేసే ప్రతి మేలులో దేవునికి తిరిగి కృతజ్ఞత కలిగి ఉండటమే దేవుడు మన మీద కలిగి ఉన్న చిత్తమై ఉంది, అనాది సంకల్పమై ఉంది, దయా సంకల్పమై ఉంది. ఇందుకొరకే దేవుడు మనల్ని భూమికి పునాదులు వేయబడక మునుపే ఏర్పరచుకొని పిలుచుకొని మనల్ని నీతిమంతులుగా మార్చి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది దేవుని చిత్తం. ఈ దేవుని చిత్తాన్ని ఎలా నెరవేర్చాలో ఆ ఒక్క మాట చూసుకొని ప్రార్థనలోకి వెళ్దాం. దేవుని చిత్తము ఎలాంటిదో తెలుసు, దేవుని చిత్తము ఏమయ్యిందో తెలుసు. ఇది మన జీవిత కాలములో ఎప్పుడూ మర్చిపోకూడదు. ఈ దేవుని చిత్తాన్ని మర్చిపోయిన సేవకుడైనా విశ్వాసి అయినా భ్రష్టుడైపోతాడు. ఇంకంతే, వాడు ఎంత పెద్ద సేవకుడైనా కావచ్చు, పైకి తెల్లబట్టలు వేసుకుంటాడు కానీ లోపల మాత్రం వాడు చెడిపోయి ఉంటాడు. కాబట్టి ఈ దేవుని చిత్తాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం మర్చిపోకుండా గుర్తుపెట్టుకొని ప్రతిదినం జరిగిస్తూ ఉండాలి. ఎలా జరిగించాలి?